అంతుని మెడ విరిచి కాదు పెట్టినతోని కాంతని మెడ విరిచి నిండు సంసారంబు రెండు చేసి తన మగడు ఎంత ఆర్జనపరుడైనను పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తెల్పగా తానొకటి సల్పి అది ఏమనగా కస్సు మనసు లేచి ఇప్పుడెందులకు నేని విసిరి ఒక్కటియునా పెళ్ళు పెళ్ళున పదివేలు గ్రుప్పి పటజాలక పెనిమిటి గిట్టెయన్న పటజాలక పెనిమిటి గిట్టెయన్న భావికిని ఏటికిని బడి పరుగు పెట్టి పట్టయముగలు కొనికడి బాధ్యతోటి. రామ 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 రామ. పట్టయముకలు కొనికడి బాధ్యతోటి కాపురము కల్టైక నరకంబు గలదే. ఏ ఏ అదేమి ఆడువారి లక్షణము?
నిజమే నాదా, మీరు చెప్పినదంతా యథార్థమే.
అవును కదా
అట్లయినచో పోనుండిలే నాథ, ఆ సంగతి నాకెందులకు చెప్పండి.
రాధాదేవి గారు, తమరు చెప్పబోయినదేదో నన్ను చెప్పముందరా?
చెప్పండి.
ప్రాణేశ్వర, ఇప్పుడే కదా భార్య వల్లనే సంసారము స్వర్గసీమైపోవుచున్నది అనుచుంటిరి. ఇంతలోనే మా స్త్రీ జాతి వల్లనే ప్రతి సంసారము నరకప్రాయమైపోవుచున్నది అనుచుంటిరేమి? అయినను భార్యలను దుఃఖపెట్టు భర్తలు మాత్రము లేరా అనే కదా తమరనబోయినది.
అంతే కదా మరి.
లేకేమి రాధా, లేకేమి. అర్థాంగలక్ష్మి అయినట్టి ఎల్లాలిని
ఇల్లాలిని
అర్థాంగలక్ష్మి అయినట్టి ఎల్లాలిని తమ ఇంటి దాసిగా తలచువారు. చీటికి మాటికి చెరబురలాడుచు పెండ్లామును ఊరకే ఏడ్పించువారు. పడపు గత్తెల ఇంద్ర బానిసించై ధర్మపత్ని ఎన్నని మండిపడడి వారు. ఓ బయట ఎల్లరి చేత పడి వచ్చి ఎంత పొలదిని ఓరక తిట్టిపోయువారు. పెట్టుబోతల పట్ల గలక్కి నోటును తిట్టు కొట్టులతోడను తీర్చువారు. కలులు కఠినులు హీనులు కలుషమతులు కలరు పురుషులలోన పెక్కడు నిజము. రాధా ఆహా ఆహా, ఎంత సంతోషమో మా మగవారిని నిందిస్తూ ఉంటే.
నిజమే నాదా, అందులకే కదా నాదా భగవంతుడు నన్ను మాత్రం అట్టి పరిశోధనల పాలు చేయక
చేయక
రూపవతి అయిన యువతికి నాథ, రూపవతి అయిన యువతికి రూపహీను
సంభవమే రాధ,
సుగుణకని అయిన వనితకి శుద్ధమూర్ఖు
ఇదిను సంభవమే రాధ.
ఇటుల వ్యక్తిష్టముగ గూర్చి వింతులను విధాత శోధించుచుండును తరచుగాను. ఆ ఆ ఆ అందుకే నాదా భగవంతుడు నన్ను మాత్రం అట్టి పరిశోధనల పాలు చేయకనే చక్కని రూపం గల మిమ్మలను నాకు భర్తగా ఇచ్చినారు కదా, అంతకంటే నాకు ఇంకేమి కావాలని చెప్పండి.
చేయక వెరి రాధ, రూపవంతుడైన భర్త లభించాడని సంతోషించుచున్నావా రాధ? చూడు రాధ, ఈ యవ్వనము, ఈ శరీరము, ఈ భోగభాగ్యములు, ఈ సిరి సంపదలు ఇవన్నీ అశాశ్వతము రాధ, అశాశ్వతము. కాలం అవిచ్ఛిన్నమైనది, మిగుల వక్రబుద్ధియును కలది. ఏమో ఎప్పటికి ఎవరిని ఏ విధముగా మార్చురో ఎవరికెరుక రాధ, ఎవరికెరుక. కరుణి హరిశ్చంద్రు సత్యవాక్య పరిపాలకుండైనా కరుణి హరిశ్చంద్రు కాటికా పని చేసి మురసుడు సార్వభౌమునిగా సలిపే. అలా రంతి దేవుని అన్నాతురు కావించే. పేదకు చేలు కుబేరు చేసి ధర్మాత్మబలిని వింటున్నవా రాధ? ధర్మాత్మబలిని పాతాళమునకు త్రుట్టే. కలుషాట్లు నగుసు స్వర్గమునకెక్కే. విప్రనారాయణం విటుని గాన నరించి ఒడయనం విని భక్తియుక్తు చేసే. కాలమన కాలమన ఇట్టి మహిమంబు కలది అవుతాం. మానవుడు మేలు విడచిన మరుదినమునగాక సుగుణ దుర్గుణంబులు కలిమిలేములు ఎన్నరాదని భజింతు ఎల్లవురు. ఆ ఆ ఆ చూచవరాత, కాలము ఎంత గొప్పదో, ఎంత గొప్పదో. అదిగో కూలి రావడము.
అదిగో మా అన్నగారు ఇటే వచ్చి చిన్నారు.
అవును.
కృష్ణ అరయన్ శంతను పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై.